Praise the lord. ఈరోజు దేవుడు మీకు ఇచ్చుచున్న వాగ్దానం స్వీకరించండి, మీరు పొందుకుంటారు. అదేమిటనంటే రోమా పత్రిక 8వ అధ్యాయము 28వ వాక్యం. ఏమని మాట్లాడుతున్నారు ప్రభు ఇక్కడ అని చూస్తే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వ్రాయబడి ఉంది. ఇక్కడ ఈ వ్రాయబడిన ఈ మాటలో అక్కడ ఒక అంకె ఉంటుంది. ఫుట్ నోట్లో చూసినట్లయితే మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూడి జరిపించుచున్నాడని పాఠాంతరము. ఈరోజు దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. అదేమిటనంటే దేవుడు చాలా గొప్పవాడు. ఆ గొప్ప దేవుణ్ణి మీరు ప్రేమిస్తూ ఉన్నారు. దేవునిని ప్రేమించే మీ జీవితంలో సమస్తమును ఇది మొదలుకొని మీకు సమకూర్చబడతాయి. ఇప్పటి వరకు ఏదైతే లేదని మీరు బాధపడుతూ వచ్చారో ఆ సమస్తమైనటువంటి బాధలను తొలగించి మీకు మేలు కలగడానికి దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ఈ సహాయమును మీరు ఆశించినట్లయితే కన్నులు మూయండి, మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యపు వాగ్దానమును ఎవరైతే స్వీకరించారో ఈ పిల్లల జీవితంలో, ఈ పిల్లల బ్రతుకులలో మీరు సమస్త మేలులు సమకూర్చి జరిపించుచున్నారని మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. సంతానము, సంపద, ఆరోగ్యము, ఆయుష్కాలము, ఐశ్వర్య ఘనతలు, చదువులో జ్ఞానము, ప్రభువా నా తండ్రి నాయన నీట్లో మంచి ర్యాంకు ఈ పిల్లలకు మీరు అనుగ్రహించబోతున్నందుకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానమును మీరు స్వీకరించారా? స్వీకరించినట్లయితే దేవుని ప్రేమించే వారికి ఏ మేలులైతే జరుగుతాయో ఆ మేలులన్నీ ఈరోజే మీ జీవితంలోనికి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. God bless you. Shalom.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
మా ఊరు ఇష్టవిప్పరు. నాకు నడుము నొప్పితో చాలా బాధపడిపోయేదాన్ని. ఇక్కడ 15 సంవత్సరాల నుంచి నడుము నొప్పి అండి నాకు. కనీసం కింద కూర్చుని ఉల్లిపాయ కూడా కోసుకోలేకపోయేదాన్ని. కుర్చీలో కూకుని కత్తిపేట పెట్టుకుని ఉల్లిపాయ కోసుకునేదాన్ని. అంత బాధపడిపోయేదానండి. నేను ఇక్కడికి మా అమ్మాయి చెప్పింది, ఇక్కడ పలానా దుక్కుని ప్రార్థన జరుగుతుంది, అంజూర పండు ప్రార్థన జరుగుతుంది అక్కడికి వెళ్తే తగ్గుద్దమ్మని చెప్పిందండి మా అమ్మాయి. చెప్తే నేను ఇక్కడికి రాగలిగామండి. నేను నా భర్త కూడా అయితే ఇక్కడికి రాగలిగాము. 3 వారాలకే నాకు నడుము నొప్పి చాలా వరకు తగ్గిందండి. క్రమం తప్పుకోకుండా 7 నెలలు వచ్చానండి నేను. నడుము నొప్పి పూర్తిగా తగ్గిపోయిందండి. నా సాక్ష్యం దేవుడు దీవించును కాక.